బిజెపి నాయకుడు కిషన్ రెడ్డి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీద తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన అవినీతిలో కాంగ్రెస్ పార్టీ కూడా బాగా పాలు పంచుకుంటుందని, దాని న్యాయ విచారణ పేరుతో కాలం తాత్సారం చేస్తుందని తప్ప సరైన స్టెప్ తీసుకోవట్లేదని చెప్పి ఆయన ఆరోపించారు. లక్ష కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగమైంది, పెద్ద ఎత్తున అవినీతి జరిగింది. ఇది బీఆర్ఎస్ గవర్నమెంట్ లో ఈ ప్రాజెక్టుతో లక్షల ఎకరాలకు నీళ్లు ఇస్తామని ప్రజలను నమ్మించి పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడి ఎకరాలకు నీళ్లు ఇవ్వలేకపోగా ఆ ప్రాజెక్టు నిరుపయోగంగా మారిపోయింది. ఎన్నికల ముందు దానికి సంబంధించిన మూలమైన medigadda ప్రాజెక్టులో పిల్లర్స్ కుంగి కూడా పోయాయి. ఈ యొక్క ప్రాజెక్టుకు సంబంధించి అంతకుముందు ఎంతో గొప్పగా చెప్పుకుంటున్న బీఆర్ఎస్ ఎన్నికల సమయంలో దీని గురించి కొంచెం కూడా ప్రస్తావించలేకపోయింది. కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ దీన్ని బాగా ఉపయోగించుకొని తీవ్రమైన అవినీతికి పాల్పడ్డ బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి తీవ్రంగా విమర్శించి ప్రజల్లో ఆదరణ పొందింది. అదేవిధంగా కవిత అవినీతికి సంబంధించిన విషయం కూడా ప్రజల్లోకి తీసుకెళ్లింది. కవితని ఇంతవరకు కూడా అరెస్ట్ చేయకపోవడం అనేది బీఆర్ఎస్ బీజేపీల మధ్య ఉన్న అవగాహన అని చెప్పి ప్రజల్లోకి తీసుకెళ్లి బీఆర్ఎస్ పార్టీకి తాను ప్రత్యర్థిగా మారి అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి కేవలం ఇరవై నాలుగు గంటల్లో మీరు ఒక లెటర్ రాయండి సిబిఐకి, ఇరవై నాలుగు గంటల్లో సిబిఐ విచారణకి ఆదేశించే విధంగా నేను చూడగలనని చెప్పి కిషన్ రెడ్డి ప్రభుత్వానికి సవాల్ విసురుతున్నారు. అలా చేయకుండా ఏదో న్యాయ విచారణ పేరుతో తాత్సారం చేస్తూ బీఆర్ఎస్ తో కుమ్మక్కై ఆ అవినీతిలో కాంగ్రెస్ కూడా పాలు పంచుకుంటుందని ఆయన తీవ్ర ఆరోపణలు చేశారు ప్రభుత్వం మీద. ఎంఐఎం పార్టీ మాజీ సీఎం కి ప్రస్తుత సీఎం కి మధ్య అనుసంధానంగా కలిపిందని, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి తగినంత మెజారిటీ లేకపోవడంతో బీఆర్ఎస్ పార్టీతో మిలాఖత్ అయిందని చెప్పి ఆయన తీవ్ర ఆరోపణలు చేస్తూ, మీకు దమ్ముంటే మీరు వెంటనే ఒక లెటర్ రాయండి, ఇరవై నాలుగు గంటలు నేను సిబిఐ విచారణకు నేను ఆదేశించే ఏర్పాట్లు నేను చేయగలనని ఆయన చెప్పారు.
ఈ ప్రభుత్వం నిజాయితీ నిరూపించుకోవాలంటే వెంటనే లెటర్ రాయాలని ఆయన డిమాండ్ చేశారు.